నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ మధ్య కాలంలో ఎన్నో ఉపయోగిస్తూ ఉన్నారు. అంటే షేక్స్ అంటూ ఉంటారు, బాడీ షేక్స్ అని చెప్తూ ఏవేవో తాగుతూ ఉంటారు. కానీ ఎక్కడ కూడా ఫలితం అనేది లేదు. సో మన ఆయుర్వేదిక్లో వంటింటి చిట్కాలతో కూడినటువంటి ఏమన్నా ఔషధ గుణాలతో ఉంటే ఏమన్నా వీళ్ళకి వెయిట్ తగ్గే అవకాశం ఉంది అంటారు?
ఇప్పుడు జనరల్గా ఏంటంటే వెయిట్ లాస్, వెయిట్ పెరగకముందే జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. వెయిట్ పెరిగిన తర్వాత అంటే మనం నిత్యం వాడే వస్తువుని మానేయాలంటే కొద్ది కష్టం. ఫర్ ఎగ్జాంపుల్ బిర్యానీలు మానేయాలి, జంక్ ఫుడ్లు మానేయాలి, టిఫిన్లు మానేయాలి.
కష్టం.
అసలు వాస్తవంగా టిఫిన్లు ఒక అద్భుతమైన మా గురువు గారు చేసే టిఫిన్ ఏంటంటే, మీరు కీరా ఐడియా ఉంటుంది, క్యారెట్, బీట్రూటు, ఉల్లిపాయలు, టమాటాలు, అవి కాస్తన్ని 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 యాభై గ్రాములు వంద గ్రాములు అన్నీ చిన్న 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 ముక్కలుగా కట్ చేసి సలాడ్ లాగా కట్ చేసి కాస్తంత నిమ్మకాయ పిండి గినక తీసుకోండి, మీరు ఒంటి గంటకు ముందే ఆకలి అవుతుంది.
అవును.
ఎంత క్వాంటిటీ తీసుకుని మీరు హాఫ్ కేజీ, నేను నాలుగు వందల గ్రాములు తిని చూసిన, కానీ వన్ ఓ క్లాక్ ఇట్లా బాగా లకలకలగా ఆకలి అవుతుంది. అంటే వాస్తవంగా ఏంటంటే మనం పులి పులియబెట్టేది ఏంది, ఒక మజ్జిగ తప్ప. ఇప్పుడు మినపప్పు కూడా పులియబెట్టింది తినొద్దు వాస్తవంగా. ఈ ఇడ్లీ దోశ అనేది మన సంస్కృతి కాదు, సాంప్రదాయం కాదు. సంవత్సరానికి ఒకసారి కుడుముల పండగ అని వస్తుంది, మీకు ఐడియా ఉందమ్మా? కుక్కలకు వేస్తారు, సద్దలతో తయారు చేస్తారు కుడుములు.
తెలీదు సార్. తెలి
అది సేమ్ ఇడ్లీ పాత్ర లాంటిదే, ఇంత ఇంతలా కుడుములు చేసి పెడతారు. దాన్ని కొరికి అంటే కుక్కలకు వేసి అదొక శాస్త్రం అనమాట. అది అది కొన్ని అంటే పీడయ్యని పోతాయని అదొక పండుగ, కుడుముల పండుగ అని. అది వాస్తవంగా ఏంటంటే ఈ ఆవిరి కుడుములు సంవత్సరానికి ఒకసారి తినాలి.
ఓకే.
మనం ఏం తింటున్నాం అంటే రోజు ఇడ్లీ తింటున్నాం. అసలు ఇడ్లీ మనది కాదు, ఇడ్లీ కాదు, పూరి కాదు, దోశ కాదు, వడ కాదు, ఏది కాదు. కాబట్టి ఫస్ట్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అనేది చేంజ్ చేసుకోవాలి. మధ్యాహ్నం మంచిగా కడుపు నిండా తినాలి, లేదంటే రెండు పూటలు తింటే ఇంకా బెటర్. నైట్ కనుక ఎట్టి పరిస్థితుల్లో ఆరు దాటితే ఎట్టి పరిస్థితుల్లో భోజనం చేయొద్దు. సాయంత్రం పూట ఏంటంటే కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అంటు కొర్రలు ఉంటాయి. ఉదయం రెండు గ్లాసులు నానబెట్టి ఆరు గంటలకే ఒక టిఫిన్ లాగా ఉప్మా లాగా చేసుకొని తింటే మన ఇంట్లో ఉన్న కర్రీస్ తినొచ్చు. ఈ విధంగా కనుక చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వెయిట్ లాస్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే ప్రతిరోజు కాన్స్టిపేషన్ లేకుండా పెద్ద పేగు చిన్న పేగు అనేది క్లీన్గా ఉండాలంటే ప్రతిరోజు నైటు టీ గ్లాస్ పాలల్లో రెండు చెంచాల ఆముదం కానీ, లేకపోతే ఒక నాలుగు తమలపాకులు గింత బెల్లం కానీ, లేకపోతే ఒక గ్లాస్ పాలల్లా ఒక చెంచా ఆవు నెయ్యి కానీ వేసుకొని కనుక తాగితే అదేంటంటే పొట్ట రోగాల పుట్ట ఫస్ట్ అనేది పొట్ట అనేది పోవాలి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది రాత్రికి కనపడి ఉదయాన్నే చనిపోతారు. ఎందుకు చనిపోతారు? ఈ గుండెకు అనేది ఆ కొవ్వు అనేది పెరిగి ఈ విధంగా ఆముదం వాడితే అంటే మనం మోషన్కి వెళ్ళినప్పుడు ఆ ఆముదం కూడా బయటకు వస్తుంది, అంటే మలినాలతో సహా బయటకు వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ ప్రక్రియ అనేది జరగట్లేదమ్మా. ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే ఏమైనా మోషన్ కావడానికి ఒక ట్యాబ్లెట్, మోషన్ ఆగిపోతానికి ఒక ట్యాబ్లెట్, అది ఎంత విషపూరితమైనదో వీళ్ళకి అర్థం కావట్లేదు.
హ్మ్.
ఆముదం అనేది పుట్టిన పిల్లని కానించి చనిపోయే వరకు, పుట్టిన పిల్లానికి రెండు చుక్కలేసి, తల్లి చనుబాలు కనుక నాలుగు చుక్కలు వేసి ఇట్లా ఉగ్గు అని చిన్న డబ్బాలు ఉండే ఉగ్గు డబ్బాలు ఇట్లా కొట్టి తాపిచ్చేది. ఆ చేయితో కూడా మళ్ళీ కడుపులో పోయకుండా ఈ చేయితో ఇట్లా అట్లా నాకిచ్చేది.
హ్మ్.
ఆ శాస్త్రాలే పోయినాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే మనకు అందుకనే వెయిట్ పెరుగుతున్నాము. ఎక్కడ మీరు చూడండి హోటళ్ళల్లో బిర్యానీ సెంటర్లు కానీ లేకపోతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు కానీ మీరు చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా తిన్నప్పుడు పెరుగుతో తినొద్దు. వాడు పెరిగే పోసి చికెన్ వండుతుండు, తందూరి చికెన్లు ఆ చికెన్లన్నీ.
అవును.
కాబట్టి అవి ఏంటంటే విషతుల్యమైన ఆహారాలు, అవి తీసుకోకుండా ఉండి మన ఇంట్లో వాస్తవంగా ఏంటంటే
అంటే బరువు ఎక్కడానికి ఇదొక బలమైన కారణం అని చెప్పొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు కనుక నేను చెప్పిన ఇంకా టిఫిన్ ఐదు రకాల కీరా దోశ, క్యారెట్, బీట్రూటు అండ్ ముల్లంగి కూడా వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు సలాడ్లో కట్ చేసి ఒక సగం చెక్క నిమ్మకాయ పిండి కనుక ఉదయం టిఫిన్ చేసుకుంటే, ఇంకొకటి ఏంటంటే బార్లీ గింజలతో కూడా దోశ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
హ్మ్. ఆనియన్. హ్మ్. హ్మ్.
అంటే ఇట్లాంటివి ఏంటంటే మనకు మనకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చే వంటకాలు తీసుకొని ఉంటే ఫ్యాట్ అనేది పెరగదు.
వాటితోటి. హ్మ్.
ఫ్యాట్ బర్నర్ ఇవన్నీ. ఆముదం తీసుకుంటే ఫ్యాట్ బర్నర్, ఆ పాలల్లో కనుక నెయ్యి వేసుకుని తాగితే ఫ్యాట్ బర్నరు, తమలపాకు, బెల్లం.
హ్మ్.
అసలు వాస్తవంగా మా గురువుగారు ప్రతిరోజు నైటు ఇన్ని తమలపాకులు తేరా అని సాయంత్రం పూట అందరికీ మన కల్వం వేసి నోరుపిచ్చి బెల్లం వేసి ఓ రెండు రెండు ఇచ్చేది, తీయగుణం అని తినేది. పొద్దున్నే మోషన్ ఫ్రీ అయ్యేది.
హ్మ్.
అసలు ఈ ఈ ప్రక్రియ చాలామంది తెలియదు, మా గురువుగారు చెప్పిన వేదం అది.
తెలీదు.
కాబట్టి ఏంటంటే మా డైట్ మనం తీసుకునే ఆహారమే మనకు ఔషధం.
అవును.
అసలు ఒంటిలే వైద్యశాల మనం తీసుకునే అసలు వాస్తవంగా వరి అన్నము ఈరోజు పొల్యూట్ అయిపోయింది యూరియా సూపర్ ఫాస్ఫేట్ గుళికల వల్ల. కానీ అసలు వాస్తవంగా వరి అన్నం దైవాంశ స్వరూపం అంటారు కానీ ఇడ్లీ దైవాంశ స్వరూపం అనరు.
హ్మ్. అవును.
కానీ వాస్తవంగా ఏంటంటే చరిత్ర మారే కొద్దీ మనమే మారుతున్నాం. కాబట్టి ఏది మారినా కూడా ఇప్పుడు చాలామంది మహానుభావులు సుభాష్ పాలేకర్ గారు భారతదేశం మొత్తం సంతరించి కెమికల్ లేని వంట పండియవని రకరకాలుగా అయ్యా జీవ జీవామృతం, ఘనజీవామృతం, బీజామృతంతో నేను కూడా ట్రైనింగ్ పోయి వచ్చిన.
అవును. హ్మ్.
అసలు వాస్తవంగా ఎవరికైనా చెప్పొచ్చు అని అట్లా దాంతో పండించిన పంటలు ఎంతోమంది వరిని పండించే మహానుభావులు రైతులు ఎంతోమంది మహానుభావులు వాళ్ళందరికీ పాదాభివందనం. ఎందుకంటే డాక్టర్ కాదు జనాల్ని కాపాడేది ఆ రైతే.
రైతే. అవును.
ఏంటంటే కెమికల్ రసాయనం లేని పంట పండించిన వ్యక్తి దేవుడితో సమానం.
హ్మ్.
కాబట్టి ఏంటంటే వెయిట్ లాస్ తగ్గించుకోవడం చాలా ఈజీ. ఉదయం కనుక టిఫిన్లు మార్చేసి మధ్యాహ్నం కాస్తంత భోజనం చేసి రాత్రిపూట చిన్న ఉప్మా లాంటిది ఏదన్నా తీసుకుంటే, ఏదైనా ఫ్యాట్ ఫ్యాట్లెస్ ఫుడ్ అని ఉంటుంది. మీరు అన్ని రకాల పండ్లు తీసుకోవచ్చు. ఉదయం రోజు అదే బోర్ కొడుతుందంటే పొద్దున్నే పండ్లు తినొచ్చు, లేదంటే కూరగాయలు బాయిల్ చేసి కూరగాయలు తినొచ్చు.
హ్మ్.
అసలు తినాలనుకుంటే ఎన్నో రకాలుగా మన డైట్ సిస్టమ్ అనేది మార్చుకుంటానికి ఎన్నో రకాలుగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వెయిట్ లాస్ కావచ్చు. మనం తీసుకునే ఆహారం వల్లే ఆ కొవ్వు శాతం పెరగకుండా చూసుకుని ఆ సరైన ఫుడ్ కనుక డైట్ మెయింటైన్ చేస్తే నూటికి నూరు శాతం వెయిట్ లాస్ అవుతుంది.
హ్మ్. Okay sir. Thank you so much sir. మంచి
ఓకే అమ్మా, ధన్యవాదాలు.